నా ప్రియమైన సహోదరులారా, ఈ మొహర్రం నెలలో వివాహాలు చేసుకోవచ్చా? ఎందుకంటే చాలామంది ఈ మొహర్రం నెల స్టార్ట్ అవ్వంగానే ఖతం, ఈ శుభకార్యాలు మరియు వివాహాలు అన్నీ కూడా పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు, బ్రేక్ వేస్తూ ఉంటారు, ఖతం డిలే చేస్తూ ఉంటారు. ఈ మొహర్రం నెలలో వివాహాలు చేసుకోకూడదు, శుభకార్యాలు చేసుకోకూడదు. ఈ మొహర్రం నెలలో వివాహాలు చేసుకోవడం ద్వారా అశుభం అవుతుంది, అపశకునం అవుతుంది, భార్యాభర్తలలో సమస్యలు వస్తూ ఉంటాయి, గొడవలు పడుతూ ఉంటారని ఈ విధంగా అనేక అనుమానాలు, అపోహలు వ్యక్తం చేస్తూ ఉంటారు. సహోదరులారా, ఈ విధంగా ఎందుకు చెప్తూ ఉంటారంటే ఈ మొహర్రం నెలలో మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవళ్ళు హజరత్ హుసేన్ రదియల్లాహు తఆలా గారు షహీద్ అవ్వడం జరిగింది, వీరమరణం చెందడం జరిగింది, అల్లాహ్ యొక్క దారిలో వీరమరణం చెందడం జరిగింది. అందువల్లే ఈ మొహర్రం నెలను సంతాప నెలగా భావిస్తూ ఉంటారు, అశుభం యొక్క నెలగా భావిస్తూ ఉంటారు. అందువల్లే ఈ నెలలో వివాహాలు, శుభకార్యాలు చేసుకోరు. సహోదరులారా చూడండి, ఏ వ్యక్తి అయినా ఒక నెలలో షహీద్ అవ్వడం ద్వారా, వీరమరణం చెందడం ద్వారా ఆ నెల ఎప్పుడూ కూడా అశుభం అవ్వదు, అపశకునం అవ్వదు. ఒకవేళ ఆ నెల అశుభం అయినట్లయితే కనుక మరి ఇస్లామీ తారీఖ్, ఇస్లామీ చరిత్ర ప్రకారంగా ప్రతి ఒక్క నెలలో, పన్నెండు నెలల్లో ప్రతి ఒక్క నెలలో ఎవరో ఒక సహాబీ వారు అల్లాహ్ యొక్క దారిలో ప్రాణాలు అర్పించడం జరిగింది, షహీద్ అవ్వడం జరిగింది. ప్రతి ఒక్క నెలలో షహీద్ అవ్వడం జరిగింది ఎవరో ఒక సహాబీ వారు. మరి అలాంటప్పుడు పన్నెండు నెలలు అన్నీ కూడా అశుభమవుతుంది, అపశకునం అవుతుంది. మరి అలాంటప్పుడు ఏ నెలలో కూడా వివాహాలు చేసుకోకూడదు, ఏ నెలలో కూడా శుభకార్యాలు చేసుకోకూడదు. మరి అలా చేస్తున్నామా మనం? అలా కాదు కదా. కాబట్టి ఇవన్నీ అపోహలు సహోదరులారా, అనుమానాలు, అపోహలు, అపార్థాలు ఇవన్నీ కూడా. కాబట్టి వీటన్నింటికి ఇస్లాంకు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి వీటన్నింటినీ మనం అర్థం చేసుకోవాలి, వీటన్నింటికి మనం దూరంగా ఉండాలి. ఇంకా ఎక్కువగా పుణ్యం లభిస్తుంది ఈ మొహర్రం నెలలో ఎవరైతే వివాహం చేసుకుంటారో ఈ నియత్తో, ఈ సంకల్పంతో కే నేను ఈ మొహర్రం నెలలో వివాహం చేసుకోవడం ద్వారా మన ముస్లిం సమాజంలో అపార్థాలు, ఈ అనుమానాలు, ఈ యొక్క అపోహలు దూరం అవుతాయి అనే ఈ యొక్క సంకల్పంతో ఎవరైతే ఈ మొహర్రం నెలలో వివాహం చేసుకుంటారో వారికి ఇంకా ఎక్కువగా అధికంగా పుణ్యం లభిస్తుంది అని ఉలమాలు చెప్తున్నారు. ఎందుకంటే ఈ నెల బర్కత్ యొక్క నెల, అర్థమైందా? ఈ నెల ముబారక్ నెల, బర్కత్ నెల. ఏ విధంగా అయితే ఈ మొహర్రం నెలలో ఇబాదత్, ఆరాధన చేయడం ద్వారా పుణ్యం అధికమవుతుందో అదేవిధంగా ఈ మొహర్రం నెలలో పెళ్లి చేసుకోవడం ద్వారా కూడా వారికి పుణ్యం అధికంగా లభిస్తుంది. అర్థమైందా? కాబట్టి ఈ ముబారక్ నెల ఇది గౌరవప్రదమైన నెల. కాబట్టి ఈ మొహర్రం నెలను అపశకునంగా, అశుభంగా, సంతాప నెలగా భావించకూడదు. మీరు అదేవిధంగా చూసినట్లయితే కనుక ఒక హదీస్ ప్రకారంగా హజరత్ అలీ రజియల్లాహు తలాన్హు గారి వివాహం మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కూతురు హజరత్ ఫాతిమా రజియల్లాహు తలాన్హా గారితో ఈ మొహర్రం నెలలోనే జరిగింది వివాహం. మరి అలాంటప్పుడు ఈ మొహర్రం నెల ఎలా అశుభం అవుతుంది చెప్పండి? ఇంకా ముబారక్ నెల, ఇంకా ముఖద్దస్ నెల అవుతుంది, ఇంకా గౌరవప్రదమైన నెల అవుతుంది, ఇంకా పవిత్రమైన నెల అవుతుంది. కాబట్టి వీటన్నింటినీ మనం అర్థం చేసుకోవాలి. ఈ ఈ పనులకు మనం దూరంగా ఉండాలి, ఈ అపోహలకు మనం దూరంగా ఉండాలి, సరేనా? కాబట్టి ఈ నెలను మనం అపశకునంగా భావించకూడదు, అశుభంగా భావించకూడదు, సరేనా? కాబట్టి నేను చెప్పింది మీకు అర్థం అయింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.